బీసీల 42% రిజర్వేషన్లను అడ్డుకుంటుంది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని దొరల పార్టీ BRS లేనని, బీసీలకు రాజ్యాధికారం కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. 42% బీసీ రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన జీవో 9పై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై గురువారం సాయంత్రం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీడియాతో మాట్లాడారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూనే దేశంలో రాజకీయంగా వెనుకబడి ఉన్న బహుజన వర్గాల ప్రజలకు 42% రిజర్వేషన్లు కల్పించడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాజకీయంగా న్యాయపరంగా పోరాటం చేస్తామని తెలిపారు. బీసీలకు రాజ్యాధికారం కల్పించాలని రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ కులగణన చేపట్టి కులగణన ఆధారంగానే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగిందని వెల్లడించారు. అసెంబ్లీలో మద్దతునిచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అసెంబ్లీ బయట మళ్లీ ఒక్కటే బిల్లు గవర్నర్ వద్ద ఆమోదం పొందకుండా అడ్డుకున్నాయని ఆరోపించారు. అగ్రకులాల కొమ్ము కాచే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుకోవడం కోసం శతవిధాల ప్రయత్నాలు చేస్తుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుపడుతున్న బీజేపీ, బీఆర్ఎస్ నాయకులను ప్రజలు గ్రామాల్లో తిరగనివ్వవద్దని పిలుపునిచ్చారు.
ఎన్నికల షెడ్యూల్ జరుగుతున్న సమయంలో నిన్నటి నుంచి ఉత్కంఠంగా జరుగుతున్నటువంటి కోర్టు ఒక తీర్పును జడ్జిలను నిజంగా గౌరవిస్తూ దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ చాలా బాధాకరమైన అంశంగా నా వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు బీసీ కులగణన చేసి భారతదేశంలో వెనుకబడ్డ జాతులు, ఇవాళ బీసీ బలహీనులు, దళితులు ఈ దేశంలో అగ్రభాగంగా ఉన్నారు. ఈ దేశంలో అన్ని రిజర్వేషన్ల వాళ్ళు అగ్రస్థాయిలో ఉండాలి. అటు రాజ్యాధికారం, విద్య, వైద్యం పోతే అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా రాణించాలని ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపును ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒక రెడ్డి అయి ఇవాళ బీసీ సంఘాలు అందరితోటి మాట్లాడి కనివిని ఎరగని రీతిలో ఇవాళ కుల గణన చేసి అసెంబ్లీ పెట్టి ఒకటి కాదు రెండు సార్లు అంటే మార్పు చేసి ఇలా గవర్నర్ గారి యొక్క స్పష్టమైన వైఖరి ఇవ్వాలని రాష్ట్రపతిని కలవాలని ప్రయత్నం చేస్తే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దానికి తోడుగా అసెంబ్లీలో మాతో పాటు సై అని బయటికి వచ్చి నై అని BRS పార్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేసిన మాతో కలిసి రాక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల వారు బీసీ సంఘాలకు సహకరించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాల్గొని ఇంకోసారి మారు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీలను కలిసి ఒకసారి ధర్నా, తర్వాత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఒకసారి పెద్ద ఎత్తున సభ చేస్తూ పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అన్ని దేశాల నుంచి ఉన్నటువంటి ఇండియా కూటమితో పాటు ఇతర వాళ్ళు కూడా బీసీలకు కులగణన చేయాలి, రిజర్వేషన్ అమలు చేయాలని రాష్ట్రపతి కలవడానికి ప్రయత్నం చేసిన అవకాశం ఇవ్వకుండా ఈరోజు ఈ దుస్థితి నిలవలసిందని నేను భావిస్తాను. ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన వాళ్ళు బీసీల బంద్ అని పిలిపిస్తూ మాట్లాడడం నిజంగా హాస్యాస్పదం. బీసీ ద్రోహులు, బలహీనుల ద్రోహులు, దళితుల ద్రోహులు ఎవరైనా ఉన్నారంటే దొరల BRS పార్టీ. ఇవాళ మన అందరినీ కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు కోర్టు దాకా వచ్చే అంశాన్ని తెచ్చినటువంటి చేసినటువంటి కార్యాచరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఇలా భారతీయ జనతా పార్టీ. నేను మీ ద్వారా దేశంలో ఉన్న, తెలంగాణలో ఉన్న బీసీ బహుజనులను, దళిత నా బంధువులను మీ ద్వారా వేడుకుంటా ఉన్నా, ఇవాళ BRS పార్టీ, బీజేపీ పార్టీ ప్రజల మధ్యకు వస్తే వారిని ఎదిరించాల్సిన సమయం వచ్చింది, ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. వారికి ప్రజాక్షేత్రంలో బీసీల దగ్గర ఎలాంటి విషయంలో కూడా ముందుకొచ్చే హక్కు లేదు అని చెప్పి నేను శాసనసభ్యుడిగా చెప్తా ఉన్నా. ఇలా బహుజనులారా, దళిత బంధువులారా, ఏకం కాండి. మనమందరం ఈ దేశంలో ఉన్న 90% మంది ఈ బీజేపీ BRS పార్టీ పెత్తందారుల పార్టీలు, వీళ్ళను ఈరోజు అడ్డుకోకపోతే భవిష్యత్తులో ఈ దేశాన్ని మరొక్కసారి బ్రిటిష్ పరిపాలన మరిపించే విధంగా ఉంటాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అనంతరం గోదావరిఖనిలోని చౌరస్తా, లక్ష్మీనగర్, పోచమ్మ మైదానం ప్రాంతాల్లో తిరుగుతూ అభివృద్ధి పనులను, రోడ్డు వెడల్పు పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దేటి బాలరాజు, పెండ్యాల మహేష్, ధూళికట్ట సతీష్, అల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.